చాలా బాగుంది ఇది tempting Tempting
Welcome to welcome to our YouTube channel. నేను మాట్లాడక ముందు మా పాప మాట్లాడేస్తుంది. ఏంటవి?
అది పిజ్జాస్ దీంట్లో కూల్ డ్రింక్ కూడా ఫ్రీగా వచ్చింది మాకు
ఆహా, ఈ బిల్ ఎంత అయిందమ్మా?
బిల్లా
Three ninety seven
ఉమ్.
three ninety seven అయ్యింది
four hundred
రెండునా?
ఆ, యమ్
యమ్ యమ్ బాగుంది రోయ్.
ఏమి ఈరోజు డ్రింక్ కూడా వచ్చింది ఫ్రీగా అవును
అవునా?
wow
యమ్మీ
ఓహో ఉల్లిపాయలు ఎక్కువ వేసినట్టున్నాడు ఇందులో.
తీసుకొని తింటాం అంతే
మ్మ్, బాగుంది బాగుంది.
అమ్.
సార్ టేస్ట్ చూడండి మరి.
అవును ముందు సాస్ నాకు
మ్మ్. మ్మ్.
ఆ? కొట్టుకోకండి. కొట్టుకోకుండా. నాకొకటి జాయిగా. మరి ఇందులో ఏమి ఇవ్వలేదేంటి?
టెంప్టింగ్
అదేంటది? ఆ, మరి అవి దాచేసావే?
మాడిపోయినాయి
ఉమ్,
మాడినట్టుంది కొంచెం
మాడినట్టుందా? బాగుంది.
ఇది మాడింది పోన్లే కానీ బాగుందిలే టేస్ట్ బాగుంది
ఉల్లిపాయలు నాకు ఎక్కువ వేస్తారు
మ్మ్.
ఉల్లిపాయలు నాకు ఎక్కువ వేస్తారు ఉల్లిపాయలు నాకు ఎక్కువ వేస్తారు అయినా తింటా కదా
టేస్ట్ చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది.
థు. థు. విజయ
ఇటాలియన్ సీజనింగ్ అంట
యా
ఇటాలియన్ సీజనింగా?
అంటే ఫ్రీగా
మ్మ్.
మ్మ్.
నాకు ఇవి ఇష్టం లే
అదిరిపోయింది
ఏమి ఇష్టంలే ఉల్లిపాయలా?
ఉల్లిపాయలు పచ్చిమిర్చిలు
ఉమ్, తీసే అవి.
తీసేస్తా అంటారు
ఓకే టాటా చెప్పే పని.
టిఫిన్.
బాయ్.
మ్మ్.